అందరికీ నమస్కారం. తెలుగు వారందరికీ తెలుగు సంవత్సరమైన Sri kodri nama samvatsara Ugadi శుభాకాంక్షలు. ఈరోజు కర్కాటక రాశి వారికి రాశి ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఆదాయం పద్నాలుగు, అవమానం రెండు, రాజపూజ్యం ఆరు. ఈ రాశి వారికి మే ఒకటి నుండి సంవత్సరాంతం వరకు లాభస్థానమునందు గురుడు తామ్రమూర్తిగాను, శనైశ్వరుడు సంవత్సరమంతా అష్టమ స్థానమునందు రజితమూర్తిగాను, రాహుకేతువులు సంవత్సరారంభం నుండి సంవత్సరాంతం వరకు భాగ్య తృతీయ స్థానములందు సువర్ణమూర్తులుగాను సంచరించుతారు. అన్ని ప్రయత్నాల్లో మీరు విజయం సాధిస్తారు. ఈ రాశి వారికి ఆదాయం మరియు వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. గడిచిన సంవత్సరంలో పడుతున్న కష్టానికి గుర్తింపు మరియు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వ్యవసాయ రంగం వారికి మంచి ఫలితాలు ఉంటాయి. కొత్త రకం పంటల విషయంలో మంచి ఆదాయం పొందుతారు. మీకు వ్యక్తిగత ఎదుగుదలతో పాటు కొత్త అవకాశాలు లభిస్తాయి. బియ్యం వ్యాపారులకు ఈ సంవత్సరం ఆశించిన స్థాయిలో లాభాలు కలుగుతాయి. చేనేత వృత్తి వారికి సాధారణ ఫలితాలు ఉంటాయి. సినీ, గాయక, నాటకరంగ కళాకారులకు మంచి ఫలితాలు ఉంటాయి. ఎన్నో సంవత్సరాలు అనుకున్న నూతన వస్తు వాహన కొనుగోలు చేస్తారు. రావాల్సిన బాకీలు వసూలు అయ్యే అవకాశం ఉంది. ఈ సంవత్సరం నూతన వ్యాపారం మరియు భాగస్వామ్య వ్యాపారంలో ఆశించిన ఫలితాలు వస్తాయి. గత సంవత్సరంలో నిర్మాణం చేసిన వాటికి ఈ సంవత్సరం పూర్తి అవుతుంది. నూతన భవన నిర్మాణ కృషి చేస్తారు. వృత్తిపరమైన సమస్యలు అధికంగా ఉంటాయి. మనోధైర్యంతో ముందుకు వెళ్తారు. ప్రయాణాలు అధికంగా చేయడం వల్ల ధన నష్టం వచ్చే అవకాశం ఉంది. విద్యార్థులకు ఈ సంవత్సరం ఉత్తమ ఫలితాలు పొందడం చాలా సులభం అవుతుంది. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. విదేశాలలో ఉన్నత విద్య కోసం వెళ్ళే వారికి అనుకూల వాతావరణం ఉంటుంది. ఆర్థిక సమస్యలు తీరుతాయి. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఆశించిన స్థాయిలో ఉద్యోగాలు వచ్చే అవకాశం రావడం సులభం. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ సంవత్సరం శుభసూచిక. వివాహాలు కోసం అధిక మొత్తంలో ధన నష్టం అవుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఆదాయం, విదేశీ యాత్రలు అధికం చేస్తారు. శత్రువుల మన్ననలు పొందుతారు. మీ తోటి మిత్రుల సహకారం ఉంటుంది. వారి కోసం ధనం కలిసి వస్తుంది. సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న వారికి మంచి ఫలితాలు ఉన్నాయి. కంపెనీ మారాలనుకునే వారికి ఇది మంచి సమయం కాదు. అధిక శ్రమతో కూడుకున్న ఉద్యోగాలలో చేరే అవకాశం ఉంది. ప్రభుత్వం ఉద్యోగం చేస్తున్న వారికి ప్రభుత్వ అధికారులలో సమస్యలు వస్తాయి. తోటి ఉద్యోగులతో సమస్యలు అధికంగా వస్తాయి. ప్రమోషన్స్ విషయంలో ఆలస్యమయ్యే అవకాశం ఉంది. గుమాస్తా ఉద్యోగం చేస్తున్న వారికి ఈ సంవత్సరం అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శ్రమ అధికంగా ఉంటుంది. నూతన వస్తు వాహన కొనుగోలు చేయటం జరుగుతుంది.
నూతనంగా ఉద్యోగాల ప్రయత్నం చేస్తున్న వారికి మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. స్త్రీలకు ఈ సంవత్సరం వృత్తిపరంగాను మరియు రాజకీయంగానూ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు వాయిదా వేసుకున్న పనులు పూర్తి చేస్తారు. ఈ సంవత్సరం మీ భాగస్వామి యొక్క సహకారం ఎక్కువగా ఉంటుంది. మిత్రుల వల్ల కొన్ని సమస్యల నుండి బయటపడతారు. నేత, ఉదరం సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న వారు ఆరోగ్యం మీద దృష్టి ఎక్కువగా పెట్టాల్సి ఉంటుంది. ధనం సహాయం కోసం ప్రయత్నం అధికంగా చేస్తారు. ఆరోగ్యం మీద అధిక మొత్తంలో డబ్బు ఖర్చు చేస్తారు. చోరభయం కలదు. దైవ దర్శనం కోసం దూర ప్రాంతాలకు వెళ్తారు. ప్రభుత్వ పనులు చేసేవారికి లాభాలు తక్కువగా వస్తాయి. మానసిక ఒత్తిడి ఇవ్వడం వల్ల, అనవసర విషయాల్లో జోక్యం వల్ల కొత్త సమస్యల్లో పడతారు. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఎక్కువ కష్టపడాలి. ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా అవకాశాలు కోల్పోయే అవకాశం ఉంది. భూ వ్యాపారం చేసేవారికి సాధారణ లాభాలు కలవు. బంగారం వ్యాపారం చేసేవారికి అధిక లాభాలు కలవు. మీరు పట్టిందల్లా బంగారమే. అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.